భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో నమో యువరన్ పేరిట విశాఖ ఆర్కే బీచ్ కాళీమాత ఆలయం నుండి వైఎంసీఏ వరకు త్రీ కే రన్ ప్రారంభించిన రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ్. యువతీ యువకులు మాదక ద్రవ్యాల పట్ల దూరంగా ఉండాలి. ప్రతి ప్రాంతంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా ఈ తరహా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. పాల్గొన్న బీజేపీ నగర అధ్యక్షుడు పరశురామరాజు, పార్టీ శ్రేణులు, యువతీ యువకులు.
భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం ఏడున్నర గంటల సమయంలో విశాఖ ఆర్కే బీచ్ నుండి కాళీమాత ఆలయం నుండి వైఎంసీఏ వరకు మూడు కిలోమీటర్ల నమో యువ రన్ పేరిట పరుగు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విశాఖ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పివి పివిఎన్ మాధవ్ మరియు విశాఖ నగర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు పరశురామరాజు ఇరువురు హాజరయ్యి ఈ యొక్క పరుగును ప్రారంభించారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా ఉండాలని, నేటి పౌరులే రే బాలబాలికలు కూడా రేపటికి దేశానికి ఆదర్శంగా నిలుస్తారని అన్నారు. ఈ సందర్భంగా పలువురు యువతీ యువకులు పదివేల మందికి పైగా దగ్గర ఈ యొక్క పరుగులోని పాల్గొన్నట్లు పార్టీ శ్రేణులు తెలిపారు.
బీర్ తాగకపోతే నన్ను మగాడని అనుకోలేను. అమ్మాయిలు కూడా ఈ మధ్య ప్రారంభించారు, అనుకుంటున్నారు నన్ను అనుకోరని చెప్పి, నువ్వు గొప్పవాడి అనుకోవాలంటే నేను మందు బాగా తాగాలి అని చెప్పి.
మాతరం మాతరం, జై జై మాతా, జై జై మాతా, జై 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 మాతా.
జన్మదినం సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు సేవా పక్వాడా అనే కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఫిట్ ఇండియా అని చెప్పి ఏదైతే అందరూ కూడా శరీర దారుఢ్యాన్ని పెంచుకోవడానికి వ్యాయామం చేయాలి అని ఆయన ఆలోచన చెప్పడంతో పాటు యోగా అనే ఒక ప్రక్రియ ప్రపంచవ్యాప్తంగా చేయడంతో పాటు దేశంలో యువత అందరూ కూడా శరీరంలో బాగుంటేనే మొత్తం సమాజం బాగుంటుందని, ఆ విధంగా మనందరూ కూడా దేనికోసం పరిగెట్టాలి అంటే ఏదైతే ఇవాళ మహమ్మారి మనందరినీ కూడా పట్టి పీడిస్తుందో, యువతకి నైరాశ్యంలోకి నెట్టివేస్తుందో, ఈ దేశాన్ని వెనక్కి నెట్టే యొక్క ప్రయత్నం ఇవాళ కుటి నీతి ఇవాళ విదేశీ శక్తులు చేస్తున్నాయి.
తమ్ముడు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా హ్యాండ్ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. Hand to hand.
కనుక ఈరోజు దేశం యువత అంతా కూడా కదం తొక్కాలి, అడుగు ముందుకేయాలి, అందరూ కలిసి నిషాముక్త భారతం కోసం అడుగులు వేయాలి. సే నో టు డ్రగ్స్ అనే పెద్ద క్యాంపెయిన్ ఏదైతే ఉందో ఇవాళ ప్రభుత్వాలు తీసుకొని ముందుకెళ్తుంది. అదేవిధంగా యువతని ముందుకు తీసుకెళ్లే నేపథ్యంలో ఇవాళ భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క నషాముక్త భారత నిర్మాణం కోసం ఈ యొక్క యువ రన్ నిర్వహించడం జరిగింది. మనందరం కూడా తప్పనిసరిగా దేశం కోసం ప్రాణాలర్పించిన త్యాగదనులు గుర్తుంచుకొని వాళ్ళ యొక్క ఆశయాల వైపు పరిగెట్టాలి. భారతదేశం ఒక వికసిత భారతాన్ని తయారు చేయడానికి మనందరం ప్రతినబూనాలి. అదే సమయంలో ఏ మహర్మాలు మనల్ని పట్టి పీడిస్తున్నాయో, ముఖ్యంగా మద్యం, రెండోది సిగరెట్, మూడోది డ్రగ్స్, వీటి నుంచి పరిగెట్టాలి. ఎప్పుడైతే యువత ఇటువంటి మాదక ద్రవ్యాలు, ఇటువంటి నిషాని కలిగించే వస్తువుల నుంచి పరిగెడతారో అప్పుడే భారతదేశం ఉజ్వలమైన భవిష్యత్తు వైపు ప్రయాణం చేస్తుంది. కనుక అటువంటి లక్ష్యంతోనే ఇవాళ ఈ యొక్క రన్ నిర్వహించుకున్నారు. కనుక నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ సంకల్పంతో అయితే మీరు అమృత కాలంలో వికసిత భారతాన్ని నిర్మాణించుకున్నారో అది మేము చేస్తామని చెప్పి ఇవాళ విశాఖ యువత కదం తొక్కి ఇవాళ బీచ్ యొక్క రోడ్డు మీద పరిగెట్టడానికి ముందుకొచ్చారు. కనుక అందరం కూడా అటువంటి ఆలోచనతో, అటువంటి మా నేపథ్యంలో మనందరం కూడా ఇవాళ పరిగెడుతున్నాం. అటువంటి గొప్ప కార్యక్రమంలో పాల్గొనడం నిజంగానే అదృష్టంగా భావిస్తున్నాం.